నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య 199. ఈరోజు 2025వ సంవత్సరం జూలై నెల 4వ తేదీ శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:54 అయింది. జీవితచక్రం సినిమా కోసం ఘంటసాల గారు గానం చేసిన ఈ ఆవేదనాభరితమైనటువంటి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుందాం. ఆరుద్ర వారి సాహిత్యం, శ్రీ శంకర్ జయకిషన్ గారి సంగీత నిర్వహణ. పాట నిడివి 4 నిమిషాల 3 సెకండ్లుంది. సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం. లోకాన పన్నీరు జల్లేవులే, నీకేమో కన్నీరు మిగిలిందిలే, పెరవారి గాయాలు మాన్పేవులే, నీలోన పెనుగాయమాయేనులే, నీలోన పెనుగాయమాయేనులే. అణగారిపోవు ఆశ నీ వల్లనే ఫలించే, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం. ఒక కన్ను నవ్వేటి వేళలో ఒక కన్ను చెమరించసాగునా, ఒక చోట రాగాలు వికసించునా, ఒక చోట హృదయాలు ద్రవించునా, ఒక చోట హృదయాలు ద్రవించునా. ఎనలేని ప్రాణదానం ఎదబాధ తీర్చునా, సుడిగాలిలోన దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలోన దీపం.
కల్లోల పవనాలు చెలరేగునా, గరళాల గడివాన కురిపించునా, అనుకోని చీకట్లు తెలవారునా, ఆనంద కిరణాలు ఉదయించునా, ఆనంద కిరణాలు ఉదయించునా, విధికేమో లీలైనా మది బరువు మోయునా, సుడిగాలిలో దీపం కడవరకు వెలుగునా, సుడిగాలిలో దీపం. ధన్యవాదాలు. మరొక రోజు మరొక ఘంటసాల మాస్టర్ గారి గీతాన్ని పాడుకుందాం. అంతవరకు సెలవు. జై ఘంటసాల, జై జై ఘంటసాల. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.